Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఒట్టి చేపలు ఇంకా వంకాయ పులుసు చూపిస్తాను. చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా వట్టి చేపలు వండుకుంటే స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా స్మెల్ రాకుండా టేస్టీగా ఎలా చేయాలో చూసేయండి. వట్టిచాపల వంకాయ పులుసుకి కావాల్సిన ఐటమ్స్: ఒట్టి చేపలు 50 గ్రామ్స్ తీసుకున్నాను. దానికి 2 పెద్ద సైజు టమాటోలు, పావు కిలో వంకాయలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, 2 ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో తీసుకున్న వట్టి చేపల్ని వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఒక 5 నుంచి 6 నిమిషాలు పడుతుందన్నమాట. ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని దానికి ఉన్న తల అలాగే తోక కూడా తీసేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటేనే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. దాని స్టమక్ ఉంది కదా, అది కూడా క్లీన్ చేసేసుకోవాలి. చేపలకి ముళ్ళులు ఉంటాయి కదా, సో క్లీన్ చేసేటప్పుడు చూసుకొని క్లీన్ చేయండి. ఇలా అన్నిటిని క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో వేసుకుని నీళ్లు పోసుకుని బాగా కడుక్కోవాలన్నమాట. వీటిలో ఇసుక, డస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అందుకని 3-4 సార్లు వాటర్ క్లీన్ గా వచ్చేంత వరకు కడుక్కోవాలి. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా లైట్ హ్యాండ్తో ఇలా కడిగేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంకాయల్ని వండుకునే ముందు కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకుని పెట్టుకోండి. ఈ వంకాయలు ఇంట్లో పండించిన వంకాయలు, అందుకని చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని దాంట్లో 5-6 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడయ్యాక క్లీన్ చేసుకున్న ఒట్టి చేపలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒట్టి చేపలు స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలా ఫ్రై చేసుకుంటే కర్రీలో స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని వంకాయ ముక్కలు కూడా వేసుకుని ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో టమాటో ముక్కలు కూడా వేసుకుని 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకుని 2 నిమిషాలు మగ్గించుకోవాలి.
కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఉందా?
వంకాయలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే మీకు సరిపడా కారం వేసుకుని 2 నిమిషాలు కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు, వంకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందు చింతపండుని నానబెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా పులుసు చేసుకుని వేసుకోండి. అలాగే వంకాయలు ఉడకడానికి సరిపడా నీళ్ళు పోసుకుని కొత్తిమీర కూడా వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. వంకాయ ముక్కలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ottichapala vankaya pulusu రెడీ. చేపల స్మెల్ అయితే అస్సలు రాదు. ఈ పులుసుని నెక్స్ట్ డే తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye. Subscribe చేసుకోవడం మర్చిపోద్దు.